హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Vennela Telugu vlogs. ఈ ఈరోజు ఈ వీడియో వచ్చేసి మేము బెంగళూరుకి హాలిడేస్లో బెంగళూరుకి వెళ్ళామండి. అక్కడ బన్నేరుగట్టి అని జూ ఉంది. అక్కడ చాలా పెద్ద జూ. సఫారీలో మనము ఏదైనా వెహికల్లో వెళ్ళి చూడాల్సిందే. చాలా బాగుంది. అనిమల్స్ అన్నీ చూడండి మీరు. చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జంతువులన్నీ, క్రూయల్ అనిమల్స్ అన్నీ చాలా దగ్గరగా చూడగలుగుతాం మనము. అసలు వాటర్లో ఉన్నాయి పెద్ద పులి, కొన్ని అయితే అసలు ఎలుగుబంట్లు అయితే రోడ్డు పైన పడుకున్నాయి. పులి చూడండి వాటర్ తాగుతుంది ఇక్కడ. చాలా వైట్ సింహాలు కూడా ఉన్నాయి ఇక్కడ.
సారీ, వైట్ పులి అండి. వైట్ పులులు రెండు చూసాము.
కొన్ని నిద్రపోతున్నాయి. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వాటిని దగ్గరగా కూడా చూడగలుగుతారు. కాకపోతే ఫుల్ సేఫ్టీగా ఉంటుంది. ఇది వైట్ చూడండి ఎలా ఉందో. ఇదేమో ఎలుగుబంటి పడుకోనుంది. ఇది బస్సు పక్కనే రోడ్డు పైనే పడుకోనుంది. ఇంకా డీర్స్ చాలా ఉన్నాయి, ఎలిఫెంట్స్ కూడా. ఇవి వీడియో తీయడానికి కుదరలేదు, అందుకే ఫొటోస్ ఫోటో క్లిప్స్ అన్నీ తీసి పెట్టుకున్నాము. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు హాలిడేస్ వాళ్ళకి. ఇట్లా చూడండి, పులి వాటర్లో ఎంత హ్యాపీగా ఉందో. ఎండలు కదా, ఎండలకి వాటర్లో కూర్చొని ఉంది. ఇదేమో పాపం అలసిపోయి పడుకున్నట్టుంది. ఇంకో మరో చెట్టు ఎక్కింది చూడండి ఎలుగుబంటి, చిన్న పిల్ల. ఈ ఏనుగు చూడండి ఎంత బాగుందో. అసలు మనకి ఇవి ఏవో ఫో క్యాలెండర్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, ఇవి ఒరిజినల్గా తీసుకున్న ఫొటోస్. ఇంకా జింకలు, సింహాలు. ఇక్కడ జింకలు గుంపు చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి జింకలు. చారలవి, పెద్ద పెద్ద కొమ్ములవి, చాలా పెద్ద సైజువి, చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి తెల్ల పులి ఎంత రాజసంగా ఉందో పులి. ఇక్కడ రెండేమో సింహాలు నిద్రపోతున్నాయి, ఇవి రెస్ట్ తీసుకుంటున్నాయి. ఇంకొక పులి ఇక్కడ వాటర్ తాగుతుంది. చాలా బాగుంటుందండి. Thank you, thanks for watching. మరో మంచి వీడియోతో.
ఇక్కడ ఎక్కువ ఉన్నాయి చూడండి. It is looking at Ramesh.
Bye. See you again. थोड़ा आगे चलो भैया, थोड़ा वन.
రోక్ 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 ముందర వెహికల్స్ ఉన్నాయి.